బచ్చల కూర పప్పుని ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్లోకి అరకప్పు కందిపప్పు కడిగి వేసుకోండి. ఇందులోనే తరిగిన టమాటా ఒక కప్పు, ఒక 2 కప్పుల వరకు బచ్చల కూర, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒకటి తరిగిన ఉల్లిపాయ ఒకటి, కొంచెం చింతపండు, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇందులోనే ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని ఆ తర్వాత పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని ఒక గిన్నెలో తీసేసుకోండి. పప్పుతో పాటు రసం కూడా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మెత్తగా మెతుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 స్పూన్ల వరకు ఉల్లిపాయలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకోండి. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వేసుకుని తాలింపు ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం తీసుకుని చారులో వేసుకుని మిగతా దాంట్లో పప్పు వేసేసుకుని వేడివేడి అన్నంలో అలాగే ముద్దలోకైనా సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.